రామకృష్ణ సేవా సమితి విజయవాడ మరియు అనంతలక్ష్మీదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో విజయవాడ సింగ్ నగర్లో ఉన్న వివేకానంద హై స్కూల్ నందు విద్యార్థులకు నోట్బుక్స్, పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన All India Federation of Kshatriya Seva Sangham chairman, ప్రముఖ పారిశ్రామికవేత్త పివి గిరి మాట్లాడుతూ, ఈ విధమైన సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషమని, చిన్నారులు ఉన్నతమైన లక్ష్యాలను ఈ వయసులోనే కలిగి ఉండాలని ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసిన మరొక ముఖ్య అతిథి ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ పార్లమెంటు సభ్యులు గోకరాజు గంగరాజు పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ, మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తేవడమే కాకుండా మీరు చదువుకున్న స్కూల్ కూడా మంచి పేరు తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పెనుమత్స అప్పలరాజు, టి త్రినాథరాజు, పేరంరాజు, పలువురు సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఇంజనీర్లు ఉన్నారు. వారు కూడా అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చి ఈ స్కూల్ని తిలకించి వారి వంతు కూడా సహాయం చేస్తున్నందుకు వారికి కూడా మనం మన కృతజ్ఞతలు ఇవ్వాలి. మరి ఇంకా మీరు
We go to the United States and get the green card.